Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. దేశ విదేశాల్లోని తమిళులంతా తనవారే అనుకున్నారు. వారి కోసం పరితపించిపోయారు. ఎక్కడున్నా తమిళులంతా బాగుండాలని కోరుకున్నారు. ప్రధానంగా మన సమీపంలోని శ్రీలంకలో ఇబ్బంది పడుతున్న తమిళుల పక్షాన నిలబడ్డారు. వారి పోరాటానికి అండగా నిలబడ్డారు. మన అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు శ్రీలంకలో ఇబ్బంది పడుతున్నారని, వారిని ఆదుకోవలసిన బాధ్యత భారతదేశంపై ఉందని గట్టిగా వాదించారు. ఇందుకోసం దేశ విదేశాలు తిరిగారు. శ్రీలంకలోని తమిళ పులులకు మద్దతు కూడగట్టారు. ఏకంగా పంతొమ్మిది నెలలు జైలు శిక్ష కూడా అనుభవించారు. ఆయనే vaiko. ఆయన పూర్తి పేరు వి గోపాలస్వామి. తమిళనాట గర్జించిన మన తెలుగు పులి. అవును, vaiko ఉరఫ్ వి గోపాలస్వామి తెలుగు మూలాలు ఉన్న వ్యక్తి. అంతేకాదు, కమ్మ కులంలో జన్మించిన గొప్ప నాయకుడు. విప్లవానికే కొత్త అర్థాన్నిచ్చిన సంచలనం. డిఎంకేతో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి ఆ తర్వాత mdmk అనే సొంత పార్టీని స్థాపించుకున్నారు vaiko. నిజమైన ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. శ్రీకృష్ణ దేవరాయల కాలం తరువాత చాలామంది కమ్మనాయక రాజులు, సామాన్య ప్రజలు తమిళనాడు, కర్ణాటకకు వలస వెళ్లారు అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. అలా వెళ్లిన వారే ఇప్పుడక్కడ రాజకీయాలను, వ్యాపారాలను ఏలుతున్నారు. అలాంటి చరిత్రే వైగోది కూడా. తెలుగు ప్రాంతాల నుంచి తమిళ రాష్ట్రానికి వెళ్లి తిరునల్వేరి జిల్లా కల్లింగపట్టి గ్రామంలో vaiko పూర్వీకులు స్థిరపడ్డారు. అలా స్థిరపడ్డ కమ్మవారిని కమ్మవార్ అని, కమ్మ నాయకర్ అని పిలుస్తారు. vaiko కుటుంబం కూడా కమ్మ నాయకర్ కులానికి చెందిందే. అంటే కమ్మవారే అన్నమాట. vaiko ఇంట్లో ఇప్పటికీ తెలుగు మాట్లాడుకుంటారు. మనం ఎప్పుడో మర్చిపోయిన కొన్ని ప్రాచీన తెలుగు పదాలను, సంప్రదాయాలను ఇప్పటికీ పాటిస్తోంది ఆ కుటుంబం. vaiko ముగ్గురు పిల్లల విషయంలోనూ అక్కడ స్థిరపడ్డ కమ్మవారితోనే వియ్యమందారు. తెలుగు కమ్మవారి ఆచారాలను తూచా తప్పక పాటిస్తుంది vaiko ఫ్యామిలీ. వాళ్లే కాదు, ఇంకా చాలా కుటుంబాలు ఆ ఆచారాలను పాటిస్తున్నాయి. పూర్వకాలంలో మన ప్రాంతాల నుంచి తమిళనాడు, కర్ణాటక ప్రాంతాలకు వెళ్లి స్థిరపడ్డ కమ్మవారు ఎన్నో రంగాల్లో పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. అయితే వారందరిలో vaiko చరిత్ర ప్రత్యేకమైంది. ఎందుకంటే ఆయన రాజకీయంగా ఉన్నత శిఖరాలకెదిగారు. ప్రజా చైతన్యం కోసం నిరంతరం పోరాడారు. నమ్మిన సిద్ధాంతం కోసం జైలుకెళ్లేందుకు కూడా వెనకడుగు వేయలేదు. అందుకే నిజమైన జననేతగా వైగోను గుర్తిస్తారు తమిళ ప్రజలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు మే ఇరవై రెండున తిరునల్వేలిలో జన్మించారు vaiko. తండ్రి వయాపురి, తల్లి మరియమ్మాల్. ప్రాథమిక విద్యంతా కోవిల్పట్టిలోనే పూర్తయింది. పలయం కొట్టాయిలోని సెయింట్ జేవియర్స్ కాలేజ్లో బీఏ చదివారు vaiko. ఎకనామిక్స్లో ఎంఏ చేశారు. ఆ తర్వాత లా డిగ్రీ కూడా చేశారు. అంతేనా, చదువులో ఎప్పుడూ నెంబర్ వన్నే. అందుకే ఎన్నో గోల్డ్ మెడల్స్ సాధించారు.
Vaiko మాటల మాంత్రికుడు. ఆయన మైక్ చేత పట్టుకుని మాట్లాడారు అంటే ఎదుటివారు నోరు తెరవరు. అంతటి వక్త. చెప్పాలనుకున్నది సూటిగా చెప్పే తత్వం ఆయన సొంతం. ఆ వాగ్దాటే ఆయన అంతటి వాడిని చేసింది. స్కూల్లో చదివే సమయంలో, కాలేజీ రోజుల్లో ఎక్కడ ఏ పోటీ జరిగినా ఆయనే ముందుండేవారు. పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరులో కాలేజీల్లో జరిగిన ఉపన్యాస పోటీల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో లా కాలేజీలో జరిగిన పోటీల్లో సత్తా చాటి ఆ కాలేజీ ఉత్తమ వక్తగా నిలిచారు vaiko. ఆయన ప్రసంగాల్లో తమిళ సాహిత్య జాడలు కనిపిస్తాయి. ఇంగ్లీష్ పదాలు అలవోకగా దొర్లుతూ ఉంటాయి. ఒక ఉద్యమకారుడు మాట్లాడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆయన ప్రసంగం. వైగోపై ఆయన తండ్రి వయాపురి ప్రభావం చాలా ఉంటుందని చెబుతూ ఉంటారు. ఆయన పెరియార్ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని గొప్ప పేరు సంపాదించారు. అందుకే vaiko కూడా అదే దారిలో నడుస్తున్నారు. విద్యార్థి దశలోనే vaiko ద్రవిడ ఉద్యమంలో పాల్గొన్నారు. హిందీ వ్యతిరేక ఉద్యమాల పట్ల ఎంతో ఆకర్షితుడయ్యారు. ఇవన్నీ కలగలిసి ఆయన్ను డిఎంకే వైపు అడుగులు వేయించాయి. అందుకే పంతొమ్మిది వందల డెబ్బైలోనే D M K youth forums, D M K student wing state joint ఆర్గనైజర్గా పనిచేశారు vaiko. ఆ పార్టీలో అంచెలంచెలుగా ఎదిగారు. ఒక దశలో కరుణానిధి వారసుడు ఎవరు అంటే vaiko అనే స్థాయికి రాజకీయాలు మారిపోయాయి. ఆ పార్టీలో అంతటి కీ రోల్ పోషించారు మన vaiko. ఇది సహజంగానే కరుణానిధికి నచ్చలేదు. దీంతో తన కన్నబిడ్డ స్టాలిన్ తన రాజకీయ వారసుడని ప్రకటించేశారు. అయితే ఆ స్థానం కోసం vaiko ఎప్పుడూ ఎదురు చూడలేదు. ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం పోరాడుతూ ముందుకు వెళ్లారు. కానీ కరుణానిధి ప్రకటన వైగోను నొప్పించింది. ఇది నచ్చని vaiko పంతొమ్మిది వందల తొంభై మూడులో డిఎంకేకు గుడ్ బై చెప్పేశారు. mdmk పార్టీని స్థాపించి రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగారు. నిరంతరం ప్రజల కోసమే పోరాడే తత్వమున్న vaiko ఎన్నోసార్లు జైలు జీవితం గడిపారు. జైలు జీవితం గడిపేందుకు ఏమాత్రం వెనుకాడేవారు కాదు ఆయన. ఉగ్రవాద కార్యకలాపాలను నియంత్రించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పోటా చట్టం కింద అరెస్టైన తొలి ఎంపీగా చరిత్రకెక్కారు vaiko. దాదాపు పంతొమ్మిది నెలల పాటు జైలు జీవితం గడిపారు. ఎల్టీటీఈకి మద్దతిస్తున్నారు అనే నెపంతో పోటా కింద వైగోను అరెస్టు చేశారు. అంతకు ముందు కూడా చాలాసార్లే జైలుకు వెళ్లారు ఈ నాయకుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరి ఒకటిన మీసా చట్టం కింద అరెస్టై ఏడాది పాటు జైల్లోనే ఉన్నారు. రెండోసారి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అరెస్టయ్యారు. తమిళనాడుకు ఇందిరాగాంధీ రావద్దంటూ నల్ల జెండాలతో నిరసన చేపట్టారు. అప్పుడు అరెస్టై నలభై రోజుల పాటు జైల్లో ఉన్నారు vaiko. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై ఒకటి మధ్య కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఎన్నో నిరసనలు చేపట్టారు. ఏకంగా ఇరవై రెండు సార్లు జైలుకెళ్లారు. అయితే vaiko జైలు జీవితం గడిపిన సందర్భాలన్నీ తమిళనాడు కోసం, తమిళ ప్రజల కోసం పోరాడినవే. అందుకే శ్రీలంకలోని తమిళులకు వెన్నుదన్నుగా నిలిచేవారు vaiko. శ్రీలంక ఉత్తర ప్రాంతంలో ఎక్కువగా స్థిరపడ్డ తమిళులు ఎన్నో తరాలుగా అక్కడి వారితో కలిసిపోయారని ఆ ప్రాంతమంతా తమిళ ప్రజల ప్రాంతమే అనేది vaiko భావన. వాస్తవానికి యూరప్ వారు ఈ ప్రాంతానికి రాకమునుపు శ్రీలంక రెండు ప్రాంతాలుగా ఉండేదని, ఉత్తర ప్రాంతం అంతా తమిళుల కింద ఉంటే దక్షిణ ప్రాంతంలోనే సింహళీయులు ఉండేవారనేది ఒక సిద్ధాంతం. దీనిని బలంగా విశ్వసించేవారు vaiko. అందుకే శ్రీలంకలోని ఉత్తర ప్రాంతాన్ని అంటే జాఫ్నా, కిలినొచ్చి, మన్నార్, ముల్లైత్తివు ప్రాంతాలను ప్రత్యేక దేశంగా ప్రకటించాలి అనే డిమాండ్కు మద్దతిచ్చేవారు. దీనికోసం పోరాడుతున్న ఎల్టీటీఈకి అండగా నిలిచేవారు. తమిళ పులులకు మద్దతుగా దాదాపు పదిహేను దేశాల్లో పర్యటించారు vaiko. శ్రీలంకలో తమిళులపై జరుగుతున్న దాడులను ప్రపంచానికి తెలియచెప్పారు. శ్రీలంకలో మన సోదరులకు మద్దతివ్వాలి అని కేంద్రంపైన ఒత్తిడి తెచ్చేవారు. ఈ సందర్భంలోనే పోటా కింద అరెస్టై పంతొమ్మిది నెలలు జైల్లోనే ఉన్నారు. కనీసం బెయిల్ కోసం కూడా ప్రయత్నించలేదు. చివరకు తన రాజకీయ గురువు కరుణానిధి ఒత్తిడితో బెయిల్కు అప్లై చేసుకుని బయటకొచ్చారు. ఆయన జైలు జీవితం తర్వాత ప్రజల్లో విశేష స్పందన వచ్చింది. జైలు నుంచి బయటకు రాగానే వైగోను చూసేందుకు జనం వెల్లువలా తరలివచ్చారు. ఈ స్పందన చూసి నలభై ఐదు రోజుల పాటు పాదయాత్ర చేసి రాష్ట్ర రాజకీయాల్లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. vaiko తన ఖాళీ సమయంలో వార్తాపత్రికల్లో సాధారణ వ్యాసాలు, కాలంలతో పాటు యాభైకి పైగా పుస్తకాలు కూడా రాశారు. ఇవన్నీ తమిళం, ఇంగ్లీష్లో ఉన్నాయి. సాహిత్యంలో మంచి పట్టుండడంతో ఆయన ప్రసంగాల్లో భాషా ప్రయోగాలు ప్రవాహంలా సాగేవి. అందుకే vaiko speech అంటే ఇప్పటికీ ఎంతో మందికి క్రేజ్. ఇక తన రాజకీయ జీవితంలో కొన్నాళ్లు బీజేపీతో కలిసి నడిచినా, మరికొన్నాళ్లు కాంగ్రెస్తో స్నేహం చేసినా ఆయన అంతిమ లక్ష్యం మాత్రం తమిళ ప్రజలు, తమిళ జాతి బాగోగులే. ఆ లైన్ను మాత్రం ఆయన ఎన్నడూ క్రాస్ చేయలేదు. ఇప్పటికీ ఆయన పార్టీ mdmk త్రిభాషా సిద్ధాంతాన్ని ప్రశ్నిస్తూనే ఉంది. తాము హిందీకి వ్యతిరేకం కాదని, కానీ బలవంతంగా దాన్ని తమిళ ప్రజలపై రుద్దొద్దని కోరుతోంది ఆ పార్టీ. అది vaiko లోకల్ స్టాండ్. తమిళమంటే అంత ఇష్టం ఆయనకు. ఇక ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన కుమారుడు దురై vaiko తిరుచిరాపల్లి నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన కూడా కమ్మవారింటి ఆడపడుచునే వివాహం చేసుకున్నారు. ఎన్నో ఏళ్ల కిందట తెలుగు ప్రాంతం నుంచి తమిళనాడుకు వలస వెళ్లిన vaiko కుటుంబం ఇప్పటికీ ఇక్కడి ఆచార సంప్రదాయాలను పాటిస్తూ ఉండడం నిజంగా అభినందనీయం. తమిళ ప్రజల గురించి ఎంతగా పోరాడుతున్నారో తన పూర్వీకుల భాష అయిన తెలుగును అంతే ఇష్టపడతారు vaiko. ఇక కమ్మ సంప్రదాయాలను తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఆయన ఒక్కరే కాదు, ఆయన తరువాతి తరం వారు కూడా కమ్మ మూలాలను మరువలేదు. నిజంగా కమ్మ కులంలో పుట్టిన మరో ఆణిముత్యం vaiko.
Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.